హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెరలో బంగారం మరియు వెనయో తెలుసుకుందాం అందుకని ముందుగా మీకు మీకొక రిక్వెస్ట్ మా వీడియోనికి లైక్ చేయబోతే లైక్ చేయండి మరిచ్చలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదే విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ సినిమా చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలైనా హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బైనాములు బంగారం అరవై ఏడు వేల ఆరు వందల పిల్లలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బైదరావుల బంగారం డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై రెండు వేల ఐదు వందల పిల్లలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రెండు రూపాయల యాభై పైసలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదాలు తెచ్చుకోవాలనుకుంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్